క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం నుంచి ఎనిమిదవ వచనంలోని అంశాలను ధ్యానం చేసుకుంటూ వచ్చాం. మూడిటిల్ని ధ్యానం చేసుకున్నాం. ఇవాళ నాలుగో అంశము, నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొని చేసుకున్నప్పుడల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని వారి విషయంలో సంతోషముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అంటే ఇక్కడ మన ధ్యానాంశము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో కూడా సంతోషాన్ని వెతుక్కుంటున్నాడు పౌలు. అంటే ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని వారి విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో పౌలు భక్తుడు సంతోషాన్ని కలిగి ఉన్నాడు. ఫిలిప్పీ సంఘము జ్ఞాపకం వచ్చినప్పుడల్లా పౌలు భక్తుడు సంతోషముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. ఇందులో మనం తెలుసుకోవలసిన విషయం ఏంటి అంటే, పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘము కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అన్నది మనందరికీ ఒక పాఠం. అదేంటి అంటే, మనము మన తోటి క్రైస్తవుల విషయంలో సంతోషిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సాధ్యపడుతుందా మన సంఘాల్లో?
ఒకరిని చూచి ఒకరును ఏడవటం కా తప్పితే, ఒకరు బాగుపడితే చూచి ఓర్చుకోలేకటం, ఏడ్చుకోలేకపోవటం తప్పితే, వారిని జ్ఞాపకం చేసుకొని వారిలో ఉన్న ఒక మంచి గుణాన్ని తలంచుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట క్రైస్తవుడికి ఉండాల్సిన ప్రధానమైన లక్ష్యం. పౌలు భక్తుడు చాలా పత్రికల్లో ఇలాంటి అనుభవాన్ని రాస్తాడు. మిమ్మల్ని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటూ ఉంటాడు. సో ఇక్కడ నేర్చుకోవలసిన పాఠం, మన సహోదరుల విషయంలో వారికి ఉండాల్సిన మంచి గుణాన్ని బట్టి దేవునికి సంతోషముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. పౌలు ఫిలిప్పి సంఘాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. కృతజ్ఞత అనే మాటకు పౌలు భక్తుడు ఇక్కడ వాడిన పదము యుకారిస్టెయో. యుకారిస్టెయో దీన్ని ఇంగ్లీష్లో యుకారిస్ట్ అంటారు. యుకారిస్ట్ అంటే ప్రభురాత్రి భోజనానికి ఇవ్వబడిన టైటిల్ని యుకారిస్ట్ అంటారు. ప్రభురాత్రి భోజనాన్ని యుకారిస్ట్ అని కూడా పిలుస్తారు. ఇందులో ఉన్న ప్రధానమైన విషయం ఏంటంటే, విశ్వాసులు దేవుని యొక్క త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, సిలువలో ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అనే దాన్ని యుకారిస్ట్ అంటారు. పౌలు అంటాడు కదా, దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నన్ను జ్ఞాపకార్థంగా దీన్ని చేయుడి అన్నప్పుడు మనందరం కూర్చొని దేవుని చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుని ప్రభువుకి ప్రభువును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఇదే పదాన్ని ఇక్కడ వాడాడు. అంటే పౌలు ఇక్కడ తన ఆత్మీయ సహోదరులైన ఫిలిప్పి సంఘాన్ని బట్టి వారి కలిగిన ఆనందాన్ని బట్టి, వారి కలిగిన ఆశీర్వాదాలను బట్టి పౌలు భక్తుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అపోస్తుల కార్యగ్రంథము పదహారవ అధ్యాయంలో పౌలుకు సంతోషాన్ని కలిగించి, అంటే ఫిలిప్పి సంఘాన్ని బట్టి పౌలుకు సంతోషం కలిగిన సందర్భాలను మనం గమనించుకోవచ్చు. పదహారవ అధ్యాయాన్ని గమనించుకుంటే ఫిలిప్పి సంఘానికి వెళ్ళినప్పుడు పౌలు అక్కడ యూదుల కోసం చూస్తాడు. పౌలు యొక్క ఆనవాయితీ ఏంటంటే, ఏదైనా సంఘానికి వెళ్ళినప్పుడు ఆ సంఘంలో, అంటే ఏదైనా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో సంఘాన్ని స్థాపించాలనుకున్నప్పుడు ఆ ప్రాంతంలో యూదులు ఉన్నారా లేరా అని చూస్తాడు. ఆ తర్వాత వారి మధ్య సువార్త ప్రకటించటం పౌలుకున్న అలవాటు. అయితే ఆశ్చర్యంగా ఫిలిప్పి సంఘంలో అలా యూదులు ఎవరూ లేరు, సినగోగులు కూడా లేరు. కొంతమంది స్త్రీలు మాత్రం ప్రార్థన చేయటము అన్నది వారికి ఉన్న పౌలు భక్తుడు గమనిస్తాడు. పదహారవ అధ్యాయము పదకొండు నుంచి చూద్దాం. కాబట్టి మేము అపోస్తల కార్యగ్రంథం పదహారు పన్నెండు పదకొండు నుంచి. కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రేకేకును మరునాడు నెపో నెయాపోలికిని అక్కడ నుండి ఫిలిప్పికిని వచ్చితిమి. మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము. రోమీయుల ప్ర ప్రవాస స్థానమైన మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి. విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరిగించుకొన అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చి తిని కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బతిమా బలవంతము చేసెను. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచు ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను.
ఆమె యజమానులు తమ లాభసాధనము పోయెనని చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావిడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి, ఈ మనుష్యులు యూదులైయుండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములను ప్రచురించుచు తమ మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులును వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలోకి వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బండవేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పుదా పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచియుండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలును సీలను సాగిలపడి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటి ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిసమము పొందిరి. ఇది ఇదంతా మీకు చదివిపించాను. అంటే ఇంటికి వెళ్ళి చదువుకోండి అనొచ్చు, బట్ చదివించాలనిపించింది, చదివిపించాను. ఇది మీరు గమనించుకున్నట్లయితే లూదియ ఒక చిన్నది, జైలు అధికారి. ముగ్గురు, నేను ప్రారంభంలోనే ఉపోద్ఘాతంలోనే చెప్పాను, ముగ్గురు ప్రాముఖ్యమైన వ్యక్తులు ఈ ఫిలిప్పీ సంఘంలో కనిపిస్తారని. ఇదిగో ఒకే దగ్గర ఆ ముగ్గురు ప్రస్తావన మనం చూడొచ్చు. లూదియ మారింది, ఆ అమ్మాయి దెయ్యాన్ని వదిలించాడు, జైలు అధికారి మారాడు. పౌలు ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఈ పాజిటివ్ అంశాలనే జ్ఞాపకం చేసుకున్నాడు. నేను అంతకు ముందు కూడా చెప్పాను, ఫిలిప్పీ సంఘం పర్ఫెక్ట్ కాదు.
కానీ పౌలు వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో వారి నెగిటివ్స్ని దేవుని దగ్గరికి తీసుకెళ్ళలేదు. దాన్ని పౌలు చిన్నగా వాక్యం ద్వారా దాన్ని పరిశ పరీక్షించే ప్రయత్నం, అదే సరిచేసే ప్రయత్నం చేశాడు. కానీ వారిలో ఉన్న గుడ్ క్వాలిటీస్ని బట్టి వాళ్ళను పొగడకుండా వాళ్ళకు దయచేసి దేవుడు దయచేసిన గుడ్ క్వాలిటీస్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో పౌలు వారి నెగిటివ్ని చూడాల. కొంతమంది మనలోనే చాలా నెగిటివ్ని చూస్తాం మనుషుల్లో. ఎవరి విషయంలోనైనా ఒక గురి ఒక మనిషి గురించి ఆలోచన చేసినప్పుడు నీకు పాజిటివ్ గుర్తు రాకుండా నెగిటివే గుర్తొస్తుందని అంటే నీవు పరిశుద్ధాత్ముని చేత నడిపింపబడట్లేదు. ఒక మనిషిని గుర్తు చేసుకున్నప్పుడు ఆ మనిషిలో ఉన్న పాజిటివ్ను గుర్తు చేసుకొని అది కలుగ చేసింది దేవుడే అని తలుచుకొని వారి విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడే పరిశుద్ధాత్మతో నింపబడినవాడు, నడవబడుతున్నవాడు. సో నెగిటివ్స్, ఒక మనిషిని తలంచుకున్నప్పుడు వానిలో నెగిటివ్స్ నీకు గుర్తొస్తున్నాయి అని అంటే it is very bad. ఇది మనకి క్షేమము కాదు. పరిశుద్ధాత్ముడు అట్లాంటివి చేయనివ్వరు. సో పరిశుద్ధాత్ముని చేత నింపబడిన నీవు వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారిలో ఉన్న ఆ మంచి గుణానికి కారణం దేవుడని తలంచుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పౌలు ఫిలిప్పి సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారిలో ఉన్న మంచి లక్షణాలు, ప్రత్యేకించి ఆ లూదియాకున్న ఆతిథ్య గుణాన్ని బట్టి, ఆ చిన్నది మారిన దాన్ని బట్టి, అలాగే జైలు అధికారి రక్షణ పొందిన దాన్ని బట్టి పౌలు భక్తుడు అంతకు మాత్రమే కాదు, ఫిలిప్పి సంఘము మంచి ఆతిథ్యం ఇచ్చే సంఘము, దాన్ని బట్టి కూడా పౌలు వారిని విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. వాళ్ళలో నెగిటివ్ ఉంది. పోయిన వారం ఒక రెండు రోజుల క్రితమే చెప్పాను, వాళ్ళల్లో తప్పుడు బోధలు చెప్పే వాళ్ళు ఉన్నారు, సిలువకు వ్యతిరేకులుగా శత్రువులుగా నడుచుకునే వాళ్ళు ఉన్నారు. మూడవ అధ్యాయంలో ప్రస్తావన చేస్తాడు. బట్ అవేమి పౌలు గుర్తురాలా. అది పాజిటివ్, పాజిటివ్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికి దయచేయగలరని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.